హలో, వరద ఉధృతంగా వస్తుంది. కొల్లేరు వచ్చాం మనం. కొల్లేరు కొల్లేరు ప్రాంతం ఏడు చూసినా నీరే. కొల్లేరు ఫుల్ అయిపోయింది. కొల్లేరు బాగా ఫుల్ అయిపోయింది. నేను ఏలూరు నుండి కైకలూరు వెళ్ళే దారిలో ఉన్నా. ఇది పెద్దడ్లగాడు అంటారు దీన్ని. ఈ పెద్దడ్లగాడి తీస్తూ ఉన్నాను. ఇక్కడ బాగా ఫుల్ అయింది. వాటర్ ఎలా ఉందో అద్భుతంగా చాలా బాగుంది, ఎక్సలెంట్గా. చిన్నట్లగాడి దగ్గర అయితే రోడ్డు మీద నుంచి ప్రవాహం వచ్చేస్తూ ఉంది. అలాగా బస్సులు కానీ లారీలు కానీ ఏమీ వెళ్ళట్లా. కైకలూరుకి ఏలూరు నుంచి చిన్నట్లగాడి దగ్గర ఆపేశారు. చిన్నట్లగాడి తర్వాత అదంతా డౌను, అందుకే రోడ్డు మీద నుంచి వస్తుంది, వెహికల్స్ పడిపోతాయి అని చెప్పేసి పోలీసు వారు ఆపేశారు. సరే అంటే మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఇక్కడ. వీళ్ళు చేప ఇచ్చారు. అమ్మాయి మనకు ఒక చేప ఇచ్చింది. అయ్యగారండి ఇదిగో చేప తీసుకెళ్ళి వండుకోండి అని చెప్పేసి చేప ఇచ్చింది. ఆ చేపని మీకు చూపిస్తా ఉన్నాను. ఓకే, ఇప్పుడు చిన్నట్లగాడి దగ్గర ఎలా ఉందో కొంచెం ముందుకెళ్ళి తీద్దాం. చలో, ఇక ఇక్కడి నుంచి వెనక్కి పంపించేస్తున్నారు పోలీసు వారు, వెళ్ళనివ్వట్లేదు. బస్సులు, లారీలు, వెహికల్స్ ఇవన్నీ కూడా వెనక్కి వచ్చేస్తూ ఉన్నాయి. పోలీసు పోలీస్ ఎస్కార్ట్ ఇది. ఇక్కడి నుంచి వెహికల్స్ వెనక్కి రావుతున్నాయి, లోపలికి ఏమి కూడా వెళ్ళనివ్వట్లేదు. రెండు మూడు లారీలు పడిపోయి అంటున్నారు. సరిపోద్దులే మనకి. ఓకే, ఇదిగోండి గోడకొంగ, వండర్ఫుల్. చూడండి మీరు, కొంగ తీస్తా. వండర్ఫుల్, అతిపెద్ద కొంగలు. వా చూడండి అసలు ఎంత ఉందో అది, చాలా పెద్దది, చాలా పెద్ద కొంగ. దాని పిల్లంగా ఉంది వెనక. అద్భుతం.
చాలా ఉధృతం. ప్రస్తుతానికి ఒకటి రెండు మూడు ఉన్నాయి కొంగలు, పెద్దవి, అతి పెద్దవి. అది పది కేజీలు ఉంటుంది కొంగ, గోడ కొంగ, అతి పెద్ద గోడ కొంగ, పది కేజీలు ఉంటుంది బరువు. చాలా సూపర్ అనమాట. సరే మనం వెళ్ళిపోదాం. ఇక ఇటు చూస్తే కొవ్వాళ్ళంక, ఇటు చూస్తే హనుమాన్ జంక్షన్ వస్తుంది. సరే ఒకసారి పెట్టేద్దాం. హలో హలో.